Hi friends, shalom అలేఖీం. యేసుక్రీస్తు యొక్క జననంలో ఉన్నటువంటి విశిష్టతలో అత్యంత విశిష్టమైనటువంటి ఒక సంఘటన, యేసుక్రీస్తు ప్రభుల వారిని పండితులు, పామరులు ఇరువురు కూడా వారు సమిష్టిగా దర్శించి యేసుక్రీస్తు ప్రభుల వారిలో ఉన్నటువంటి దైవత్వాన్ని, ఔన్నత్యాన్ని విశాల విశ్వానికి చాటి చెప్పినటువంటి వైనం. యేసుక్రీస్తు ప్రభుల వారిని దర్శించినటువంటి వారిలో జ్ఞానంలో ఉన్నటువంటి జ్ఞాన బృందం వారు గూర్చినటువంటి చిన్న సమాలోచన చేద్దాం. ఆంగ్లంలో వీరిని మ్యాగీ అని సంబోధించినారు. తూర్పు దేశపు జ్ఞానులు. తూర్పు దేశపు జ్ఞానులు ఎంతమంది యేసయ్యను దర్శించినారు అన్నది ఇదిమిత్తంగా మనం చెప్పజాలం. పోనీ యేసుక్రీస్తు ప్రభుల వారిని శిశువుగా ఉన్నప్పుడు దర్శించినారా, బాలుడుగా ఎదుగుతున్నప్పుడు దర్శించినారా అన్న విషయాన్ని కూడా మనం సమాలోచన చేయాలి. యేసుక్రీస్తు ప్రభుల వారిని వీరు ఏ చోట దర్శించిరి అన్నది కూడా మనం ఆలోచన చేస్తాం. అయితే ఈ తూర్పు దేశపు జ్ఞానులు అని తెలుగు మాధ్యమంలో రాయబడినటువంటి విషయం, ఆంగ్లంలో వీరిని మ్యాగీ అని సంబోధించినారు. మ్యాగీ అన్నటువంటిది వాస్తవికంగా ఇది గ్రీకు శబ్దమైనటువంటి మ్యాగోస్ అనే ధాతువులో నుంచి, పదంలో నుంచి ప్రాణం పోసుకుంది. మ్యాగోస్ అనగా లర్నెడ్ అండ్ ప్రీస్ట్లీ క్లాస్, బాగా అత్యున్నతమైనటువంటి విద్యను అభ్యసించినటువంటి సమాజానికి చెందినవారు లేదా యాజకమైనటువంటి వృత్తి ప్రవృత్తిలో ఉన్నటువంటి తరగతికి లేదా శాఖకు చెందినటువంటి వారిని మ్యాగీ అని గ్రీక్లో సంబోధించబడినది. అయితే ఈ మ్యాగీ అనేటువంటిది పర్షియా భాషలోనికి దీనికి అన్వయించినప్పుడు ఇది మాగూష్ అనేటువంటి పదంలో నుంచి మ్యాగీ అనే పదం పర్షియన్ భాషలో ప్రాణం పోసుకుంది. మాగూష్ అన్నటువంటి పదం యొక్క అర్థం ఏంటంటే మెజిషియన్. మెజిషియన్ అనగా అబ్రకడబ్రా అని ఉన్నది లేనిది లేనట్టు, లేనిది ఉన్నట్టు సృష్టించి కొంతసేపు మాయాజాలాన్ని చేసేటువంటి వాడు. అయితే యేసుక్రీస్తు ప్రభుల వారిని దర్శించినటువంటి ఈ జ్ఞాన బృందం, ప్రాథమికంగా మనం గ్రహించాల్సింది ఏంటంటే జ్ఞాన బృందం యేసయ్యను దర్శించింది. ఇది సత్యం, ఇది యథార్థం, ఇది చారిత్రాత్మకమైనటువంటి ఒక వాస్తవికత. దీనిని బలపరచడానికి దాదాపుగా 85 పెయింటింగ్స్. ఇవి రోమన్ క్యాటకోమ్స్ అనగా భూగర్భంలో ఉన్నటువంటి సమాధులలో 85 భూగర్భ సమాధులలో యేసుక్రీస్తు ప్రభుల వారిని జ్ఞాన బృందం దర్శించినట్టు చారిత్రాత్మకంగా, తర్వాత ఆర్కియలాజికల్గా మనకు కావలసినటువంటి సమాచారం, కావలసినటువంటి వాస్తవికతను మనం కనుగొనగలం. అయితే సెయింట్ పీటర్స్ సిమెట్రీలో యేసుక్రీస్తును దర్శించినటువంటి వారిలో ఇరువురు జ్ఞానులు లేదా ఇరువురు మ్యాగీ అని అక్కడ చిత్రీకరించబడినది. తర్వాత లూథరన్ మ్యూజియంలో ఉన్నటువంటి పీటర్, తర్వాత మెర్కేలియస్, ఈ భూగర్భ సమాధులలో ముగ్గురు జ్ఞానులు యేసయ్యను దర్శించినట్టు మనకు పురావస్తు శాఖ మనకు ప్రబోధం చేస్తుంది. అయితే డొమిటీలియాలో నలుగురు జ్ఞానులు యేసయ్యను దర్శించినట్టు చిత్రలేఖనము ద్వారా ఈ భూగర్భంలో ఉన్నటువంటి సమాధులలో మనం చూడగలుగుతాము. అయితే మ్యాగీ లేదా యేసయ్యను దర్శించినటువంటి ఈ జ్ఞానులు వీరు they are Gentiles, not Jews. వారు అన్య విశ్వాసానికి సంబంధించినటువంటి వారు. ప్రాథమికమైన కారణం ఏంటంటే యేసయ్యను మెస్సియాగా గుర్తించినటువంటి ప్రజలు యూదులు కాదు. యేసయ్యను సర్వజగత్ రక్షకుని, అందరినీ మోక్షంలోనికి నడిపించేటువంటి మెస్సయ్యగా ప్రధానంగా గుర్తించినటువంటి వారు they are the Gentiles, అనగా యూదేతరులు యేసయ్యను రక్షకునిగా గుర్తించినారు ఇటు విశ్వంలో. అయితే ఏన్షియంట్ మిడిల్ ఈస్టర్న్ వరల్డ్, ఇందులో ఈ మ్యాగీ అనేటువంటి వారు, ఈ శాఖకు, ఈ తెగకు చెందినటువంటి వారు, వాళ్ళు రాజులకు అత్యంత విశ్వసనీయమైనటువంటి శాఖగా మనం ఈ ఏన్షియంట్ మిడిల్ ఈస్టర్న్ వరల్డ్లో మనం చూడగలుగుతాం. ఈ మ్యాగీ అనేటువంటి వారు ఆషామాషి సామాన్య సమాజానికి చెందిన వారు కాదు. మ్యాగీ అనేటువంటి వారు ఏన్షియంట్ మిడిల్ ఈస్టర్న్ వరల్డ్లో they were learned people, బహు విద్య లేక బహుభాషా కోవిదులు. తర్వాత they were proficient in knowledge of maths, గణాంకములో అత్యద్భుతమైనటువంటి ప్రతిభను కనపరిచినటువంటి శాఖ వారు. తర్వాత లెక్కలలో వారు ఆసానంగా వారు లెక్కలను చేసేటువంటి వారు. తర్వాత ఆస్ట్రానమీ అనగా ఖగోళ శాస్త్ర ప్రవీణులు. తర్వాత మెడిసిన్, వైద్యపరములో విశిష్టమైనటువంటి విజ్ఞానాన్ని సంబంధించిన వారు. తర్వాత ఆస్ట్రాలజీ అనగా భవిష్యత్తును గురించినటువంటి చెప్పడానికి కావలసిన పరిజ్ఞానం కలిగినటువంటి వారు. తర్వాత ఆల్కెమీ, తర్వాత డ్రీమ్ ఇంటర్ప్రిటర్ అనగా నిద్రలో పడినటువంటి కలలను కూడా వాళ్ళు అన్వయించి దానికి భాష్యం చెప్పేటువంటి వారు. తర్వాత చరిత్రలో కూడా వాళ్ళు ప్రవీణులు అని ఆ ఏన్షియంట్ మిడిల్ ఈస్టర్న్ వరల్డ్లో ఉన్నటువంటి చారిత్రాత్మక సాహిత్యం మనకు బోధిస్తుంది. తర్వాత ఈ ఏన్షియంట్లో ఉన్నటువంటి ప్రాచీన కాలపు రాజులు వారు ఏదైనా సలహా కావాలన్నా, రెండవది anything that related to the prudence, అనగా వివక్షకు, విచక్షణకు, విజ్ఞానానికి సంబంధించినటువంటి సలహా కావాలన్నప్పుడు ప్రాచీన కాలంలో ఉన్నటువంటి రాజులు తప్పనిసరిగా ఈ మ్యాగీ అనేటువంటి శాఖను, ఇటు జ్ఞానులను వారు సంప్రదించి వారి సలహా సహాయాలు తీసుకున్న తర్వాతనే వారు ఏదైనా సరే తీర్పు ఇచ్చేవారు, లేదా వారు ఏదైనా సరే ఒక సమాలోచనను ప్రజల్లోనికి తీసుకుని వెళ్ళేటువంటి వారు. తర్వాత జస్టిన్ మార్టైర్ అనేటువంటి ఆది క్రైస్తవ సంఘ పితామహుడు జస్టిన్ మార్టైర్ 160 క్రీస్తు శకములో ఈ మ్యాగీ అనేవారు యేసు ప్రభువు దర్శించినటువంటి ఈ జ్ఞాన బృందం, వీరు ఫ్రమ్ అరేబియా, నేడు సౌదీ అరేబియా అని పిలువబడుతున్నటువంటి క్లెమెంట్ ఆఫ్ అలెగ్జాండ్రియా అనేటువంటి ఆది క్రైస్తవ సంఘ పితామహులు. వీరు 150 నుంచి 215వ సంవత్సరం మధ్యలో జీవించి మరి యేసుక్రీస్తు ప్రభుల వారి యొక్క శిష్యులతో సహితం మరి వీరికి సాంగత్యం ఉన్నదని చరిత్ర చెబుతున్నటువంటి సత్యం. వీరు చెబుతున్నటువంటి మాట ఏంటంటే, ఈ మ్యాగీ జ్ఞాన బృందం అనేటువంటి వారు వీరు పర్షియా నుంచి వచ్చినట్టు వీరు క్లెమెంట్ ఆఫ్ అలెగ్జాండ్రియా సెలవిచ్చినారు. అయితే మనకు బహుళ ప్రాచుర్యంలో విశ్వాసంలో ఉన్నట్టుగా వీరు ముగ్గురు జ్ఞాన బృందం వారు, వీరు రాజులు కారు, నంబర్ 1. రెండవది ఏంటంటే, వారు యేసుక్రీస్తు ప్రభువు వారు జన్మించగానే పశువుల తొట్టిలో వారిని దర్శించలేదు. ఇది మనం జ్ఞాపకం ఉంచుకోవాలి. అయితే యేసుక్రీస్తు ప్రభులు వారిని దర్శించినటువంటి వారు, వారికి మూడు పేర్లు చరిత్రలో నేడు ప్రాచుర్యంలో ఉన్నవి. వాస్తవికంగా వారి పేరు వాస్తవికంగా గ్యాస్పర్, మెలకెర్ అండ్ బెల్షాసర్. ఈ పేర్లు కూడా వాళ్ళకి యథార్థమైనటువంటి పేర్లు కావు. అయితే ఆరిగన్ అనేటువంటి ఆది క్రైస్తవ సంఘ పితామహుడు ఆరిగన్ 250 క్రీస్తు శకములో ఈ ముగ్గురికి వీరికి ఈ నామకరణము చేసినాడు. ముగ్గురు జ్ఞానులకు నామకరణము చేసినాడు. గ్యాస్పర్, మెల్ఖేర్ అండ్ బెల్షాసర్ అని ఆరిగన్ అనేటువంటి భక్తుడు, చరిత్ర పురుషుడు వీరికి నామకరణం చేసినాడు. అయితే మ్యాగీ అనేటువంటి వారు జ్ఞాన బృందం, వారు బైబిల్ అనుసారంగా మత్తయి సువార్త 2:1 వచనంలో they came from east, వారు తూర్పు దేశపు జ్ఞానులుగా మత్తయి తన సువార్త యందు గ్రంథస్థం చేసినాడు. ఈ తూర్పు దేశము లేదా కేమ్ ఫ్రమ్ ఈస్ట్, ఈ ఆ దినాలలో ఈస్ట్ అనేటువంటిది దేనికి సూచిస్తుంది, తూర్పు దేశం దేనికి సూచిస్తుంది అనేది East at the time of Christ birth mean it could be Media. రెండవది it could be Persia. మూడవది it could be Assyria. నాలుగవది it could be Babylonian countries. ఈ నాలుగు దేశాలు తూర్పు దేశానికి సూచిస్తుంది మత్తయి సువార్త అనుసారంగా. ఈ రోజున ఈ నాలుగు దేశాలను కూడా మనం ఇరాన్, ఇరాక్ రెండు దేశాలలో మనం కనుగొనగలము. అయితే 7వ శతాబ్దానికి వచ్చేసరికి వేదాంతపరంగా అభివృద్ధి చెందిన అనంతరం అయితే ఈ జ్ఞాన బృందాన్ని ముగ్గురిగా వేదాంతంలో ఉన్నటువంటి వారు స్థిరపరిచినాడు. ఆనాటి నుంచి ఈనాటి వరకు ముగ్గురు జ్ఞానులు యేసయ్యను దర్శించినారని ప్రాచుర్యంలో మనం ఉన్నది. వాస్తవికంగా కిర్చేరియన్ మ్యూజియం, మరి రోమాలో ఉన్నటువంటి మ్యూజియం అనుసారంగా యేసుక్రీస్తు ప్రభుల వారిని దర్శించినటువంటి జ్ఞానుల యొక్క సంఖ్య 8. అయితే ఎర్లీ క్రైస్ట్ ఆర్ట్, ప్రాథమికమైనటువంటి క్రైస్తవ చిత్ర లేఖనం అనుసారంగా ఇద్దరి నుంచి 8 మంది జ్ఞానులు యేసయ్యను దర్శించి ఉండవచ్చు. 2 to gaggle. యేసయ్యను దర్శించినప్పుడు కొన్ని ఇతిహాసంలో మనం చూస్తాం, ఆ ఇల్లు వారితో నిండిపోయెను అని కూడా సంబోధించబడినది. అయితే యేసయ్యను ముగ్గురు జ్ఞానులు దర్శించినారని చెప్పడానికి మరొక కారణం ఏంటంటే 3 బహుమానాలు యేసయ్య దగ్గరికి తీసుకుని రాబడ్డాయి గనక బహుశా ముగ్గురు జ్ఞానులు దర్శించి ఉండవచ్చని. రెండవది ఆరిగన్ అనేటువంటి చారిత్రాత్మకమైనటువంటి చరిత్రకారుడు, ఆది క్రైస్తవ సంఘం యొక్క చరిత్రకారుడు ఆ ముగ్గురికి నామకరణము చేసినాడు కనుక ముగ్గురు జ్ఞానులు యేసయ్యను దర్శించి ఉండవచ్చు అని స్థిరపాటు పడ్డది. అయితే ఈ ముగ్గురు జ్ఞానుల్లో మరి మొదటి వాడైనటువంటి మెల్కేసర్ అనేటువంటి వాడు, అతడు he was an old man, పాత పెద్ద మనిషిగా ఉండేవాడు. చాలా పొడవైనటువంటి వెంట్రుకలు కలిగి ఉండేటివి. తర్వాత చాలా పొడవైనటువంటి బియర్డ్, గడ్డము ఉండేది. నార్మల్లీ మెడివియల్ ఐరిష్ డిస్క్రిప్షన్గా ఉన్నట్టు చరిత్ర మనకు చెబుతూ ఉన్నది. రెండవది ఏంటంటే గ్యాస్పర్ అనేటువంటి ఈ జ్ఞాని, మరి he was a beardless and he was a complexion. మూడవ జ్ఞాని వాజ్ బెల్షాసర్. బెల్షాసర్ అనేటువంటి వాడు he was a black skin and heavily beard అని చెబుతుంది. ఈ Greek calendar of saints of great cathedral లో ఉన్నటువంటి, జర్మనీలో ఉన్నటువంటి ఈ క్యాలెండర్ ఎక్కడైతే ఈ ముగ్గురు జ్ఞానుల యొక్క పార్థివ అవశేషాలు పెట్టబడ్డాయో అక్కడి నుంచి వస్తున్నటువంటి సమాచారం ఏంటనంటే, ఈ ముగ్గురు జ్ఞానులు యేసుక్రీస్తు యొక్క సువార్త కొరకు తమ జీవన కాలం అంతా కూడా వెచ్చించి బహు శ్రమపడి తమ జీవితం అంతా యేసయ్య సువార్తను ప్రబోధించినారని చరిత్ర మనకు చెబుతున్నది. అయితే ఇక్కడ ఈ మెల్కేర్ అనేటువంటి ఈ జ్ఞాని జనవరి 1వ తారీఖున 116 ఏట అతడు పరమపదించినాడు. తర్వాత బెల్షాసర్ అనేటువంటి ఈ జ్ఞాని జనవరి 6వ తారీఖున 112వ ఏట వారు పరమపదించినారు. తర్వాత గ్యాస్పర్ అనేటువంటి ఈ జ్ఞాని జనవరి 11 మరి 109వ ఏట వారు పరమపదించినారు. జ్ఞాను బృందం వారు కనుగొన్నటువంటి సత్యం కొరకు తమ జీవితకాలం అంతా జీవించి ఆ భగవంతుని యొక్క సువార్తను, సత్యాన్ని, యథార్థతను, వాస్తవికతను, చరిత్రను వారు ఆనాటి యొక్క ప్రజలకు వారు ప్రబోధం చేసి తమ యొక్క ధర్మంలో, తమ యొక్క కర్తవ్య నిర్వహణలో వారు అతి నమ్మకమైనటువంటి వారుగా తమను తాము ప్రత్యక్షపరచుకున్నారు. జ్ఞానులు కనుగొన్నటువంటి ఆ క్రీస్తును నేడు ఇంకా మనం కనుగొనడానికి ప్రయత్నం చేస్తున్నామా? Happy Christmas.